లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Power star Pawan Kalyan, Saaho director Sujeeth కాంబినేషన్లో రూపొందుతోన్న భారీ చిత్రం ఓజీ. ఈ సినిమాను డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై DVV Danayya నిర్మిస్తున్నారు. ఈ సినిమా దాదాపు సగం షూటింగ్ పూర్తి చేసుకుంది. ఆ మధ్య ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్కు ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇందులో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా నటిస్తుండటం, పవన్ లుక్ చాలా యంగ్గా డిఫరెంట్గా కనిపించడంతో ఓజీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ ఖాయమనే టాక్ వచ్చింది. ఇలా సినిమాపై భారీ అంచనాలు ఉండటం, చాలా వరకు షూటింగ్ అవ్వడంతో మిగిలిన షూటింగ్ కూడా త్వరగా కంప్లీట్ చేసి ఓజీ మూవీని సాధ్యమైనంత త్వరగా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఊహించని విధంగా ఈ మూవీ నిర్మాత దానయ్య వేరే నిర్మాతకు ఈ సినిమాను ఇచ్చేశారట. అవును, ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఎవరికి ఈ సినిమా ఇవ్వనున్నారంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఈ క్రేజీ మూవీని అప్పగించనున్నారని తెలిసింది. పవన్ కళ్యాణ్తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్రో అనే సినిమాను నిర్మించింది. ఇప్పుడు ఓజీ మూవీని కూడా ఈ బ్యానర్లో వస్తే పవన్తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థకు రెండో సినిమా అవుతుంది. ఇంతకీ దానయ్య ఎందుకు ఓజీ మూవీని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థకు ఇవ్వాలి అనుకుంటున్నారంటే పవన్ రాజకీయంగా బిజీగా ఉన్నారు. ఏపీలో ఎన్నికల తర్వాత షూటింగ్ చేయాలి. ఈ సినిమాతో పాటు Ustaad Bhagat Singh, Hari Hara Veera Mallu కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ తర్వాత ఓజీ మూవీకి డేట్స్ ఇస్తే బాగా ఆలస్యం అవుతుంది. ఇప్పటికే వడ్డీలు పెరుగుతున్నాయి. నిర్మాణ భారం పెరిగిపోతుండటంతో దానయ్య ఈ ప్రాజెక్టును వేరే నిర్మాణ సంస్థకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారట. ఏది ఏమైనా ఓజీ మూవీకి మాత్రం భారీగా క్రేజ్ ఉంది. మరి ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుందో చూడాలి.